డాడీనా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా అన్న కూతురు birthday vlog. ఇక్కడ మా అన్న వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక్కడ హాఫ్ లంచ్ డిన్నర్ కోసం ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, అందరం కలిసి అయితే వంటలు అనేది రెడీ చేస్తున్నాము. ఇక్కడ ఒక ట్వంటీ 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 ఫైవ్ మెంబర్స్కి అయితే food అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంతమందికి ఈ చిన్న గ్యాస్ మీద చేయడం అంటే ఎంతైనా కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. సో ఇంక ఇక్కడైతే ప్రిపరేషన్స్ అనేది జరుగుతూ ఉన్నాయి. అందులో కార్తీక మాసం కాబట్టి వెజిటేరియనే చేయాలి కదా. సో అందుకని ఇంకా కొంచెం వెజిటేరియన్ అయితే ఐటమ్స్ అనేది యాడ్ అవుతాయి కదా. సో అందుకని కొంచెం ఫాస్ట్గానే స్టార్ట్ చేసాము. టూకి అలా స్టార్ట్ చేస్తే ఎయిట్ వరకు అయితే ఇంకా వంటలు చేస్తూనే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి రసం పెట్టేసాము. తర్వాత పొటాటో కర్రీ, ఇంకా సాంబారు చేసాము, వైట్ రైస్, వెజిటేబుల్ రైసు, ఇంకా వచ్చేసి వడలు, సేమియా పాయసం, ఇవైతే డిన్నర్కి చేసాము. ఇక్కడ చూడండి, ఇవి ఇక్కడ ఫస్ట్ అయితే కర్రీస్ అన్నీ చేసి పెట్టేసుకున్నాము. ఎందుకంటే రైస్ అనేది వేడివేడిగా తర్వాత ఉంట చేసుకోవచ్చు అనేసి ఫస్ట్ కర్రీస్ అయితే చేసాము. ఎయిట్ టూకి స్టార్ట్ అయితే స్టార్ట్ చేస్తే ఎయిట్ వరకు కూడా వంటలు అనేది అవుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇట్లాగా ప్రిపరేషన్స్ అయితే అవుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి అక్కడ సేమియా కోసం, ఇక్కడ గారెలు, గారెల కోసం అయితే కింద అంటే మామూలుగా షాప్లో వెళ్ళేసి గ్రైండ్ చేసుకొని వచ్చేసాము. అంటే మిక్సీకి వేయడం లేట్ అయిపోతుందని. ఇక్కడ ఫైనల్గా బర్త్డే అయితే చూడండి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే సింపుల్గా ఇలా బర్త్డే డెకరేషన్ అయితే ఇలా చేసాము. ఇంకా ఫొటోస్ అవి తీస్తున్నాము. ఇంక ఇద్దరు వచ్చేసి అన్న పాపలు, పెద్దన్న పాప, చిన్న అన్న పాప ఇద్దరు. సో ఇంకా ఫొటోస్ అయితే తీస్తు తీసుకుంటూ ఉన్నాము. ఇంకా తనకి హ్యాపీ బర్త్డే అనేసి మనం వెనకాల చెప్తూ ఉంటే అప్పుడు కొంచెం అట్లాగే ఉందన్నమాట. లేదంటే అంతగా నిలబడుకునేది కాదు. అట్లాగా సింపుల్గా ఈ విధంగా అయితే birthday celebrations అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి సెకండ్ బర్త్డే, థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అవుతుంది. అందరూ మా పాపకి విషెస్ అయితే చెప్తారనుకుంటున్నాను. ప్లీజ్ విషెస్ అయితే చెప్పండి. family అంతా ఒక చోట ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఇక్కడైతే అందరం కలిసి ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అందరినీ చూసి పాప కూడా కొంచెం వెయిట్ చేస్తూ ఉంది. ఇక్కడ చూడండి, మా చిన్ని పాప మా చిన్ని పాప కూడా ఏడుస్తూ ఉంది.
మామ, అది థ్రెడ్ ఏమంటుందో చూడు. లేదా డాడీనా?
హాయ్ సంబరంగా ఉందంట.
రావా.
ఇక్కడ వచ్చేసి అందరూ హ్యాపీ బర్త్డే చెప్పాలి, అందరూ హ్యాపీ హ్యాపీ అని చెప్పండి అని అరుస్తూ ఉంది. ఎవరైనా సైలెంట్గా ఉంటే ఏయ్ నువ్వు హ్యాపీ బర్త్డే చెప్పు చెప్పు అని అడిగి మరీ చెప్తానే ఉండాలంట కంటిన్యూస్గా. అందరు వెళ్ళండి, అందరు వెళ్ళండి. Birthday to you.
Happy birthday.
ఈ విధంగా సింపుల్గా డెకరేట్ బర్త్డే అయితే జరిగింది. అంటే ఇంకా అక్క వాళ్ళు వచ్చేది వెయిట్ చేస్తూ ఉన్నాము. సో అంతలోపు అయితే కేక్ కేక్ అయితే కట్ చేసాము. ఇంకా వాళ్ళ కోసం స్టిల్ వెయిటింగ్.
వాడు చెప్పింది తినట్లేదా?
పాయసం మంచిదా?
ఏ తినకపోతే కూర్చో అమ్మే, కొంచెం కొంచెం తిన్నా మధు కొంచెం కొంచెం అమ్మే, దీని మీద ఏదైనా పెట్టమ్మే.
సింపుల్గా ఈ విధంగా డె బర్త్డే అయితే జరిగింది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe. Thanks for watching. Bye bye.